డైరెక్టర్ సందీప్, mowgli అనే దానికి చాలా వరల్డ్ వైడ్ మంచి recognition. It has more reach into the every corner of the world Mowgli అంటే. ఆ, అలాంటి ఒక క్యా టైటిల్ తీసుకుని forest, anyhow Jungle Book and everything that related Mowgli and అమ్మాయిని సైలెంట్ చేసేసి, what is it that you are going to really score from this film?
అంటే ఒక కొత్త లవ్ స్టోరీతో పాటు ఈ క్యారెక్టరైజేషన్‌లు పెట్టడానికి ఆహ్, ఒక కైండ్ ఆఫ్ ఐడియాలజీ ఉంది సార్ సినిమాలో. అది సినిమాలో ఖచ్చితంగా రివీల్ అవుతుంది. ఒకసారి సినిమా ఓపెన్ అయిన తర్వాత ఓకే, ఎందుకు చెప్పాలనుకున్నాడా? ఎందుకు ఆ పర్పస్ అన్నది ఖచ్చితంగా సినిమాలో అర్థమవుతుంది సార్. అండ్ ఇందాక ఏదైతే మనం లిరికల్ వీడియోలో చూసామో, ప్రేమకి మాటలు అక్కర్లేదు, చేతలు చాలు అన్నదాన్ని ఒక బ్యూటిఫుల్ ఆర్టిస్టిక్ వేలో అందరికీ సర్వ్ చేసేలాగా ప్రూవ్ చేయాలని ఈ కైండ్ ఆఫ్ క్యారెక్టరైజేషన్స్ ఇవి పెట్టుకొని రాసింది సార్. mowgli అనే టైటిల్ ఏంటి అని అంటే, జస్ట్ లైక్ ఒక నార్మల్‌గా కొంతమంది ఊళ్ళల్లో ఇలా పెరిగిన వాళ్ళకి, అడవిలో పెరిగిన కొంతమంది వాళ్ళు ఏదైనా స్క్రీన్ మీద ఒక క్యారెక్టర్‌ని చూసి ఇన్స్పైర్ అయ్యి పెట్టుకునే విధానం ఏదైతే ఉంటుందో ఇది అలాంటిదే సార్. సో అది కూడా ఇందులో హీరో క్యారెక్టరైజేషన్‌లో రిఫ్లెక్ట్ అవుతుంది. సో మీరు అడిగింది యాక్చువల్లీ సినిమాలో ఆన్సర్ వచ్చే క్వశ్చన్ సార్ అది. ఇక్కడికన్నా అక్కడ మీకు చాలా బాగా అర్థమవుతుంది.
అంటే ఇప్పుడు హీరోని సైలెంట్ చేద్దాం అనుకున్న ముందు ఆ హీరో సైలెంట్ అయిపోతే బాగుండదు, ఎందుకంటే అడవి దొంగ వాటిలో చాలా వరకు డైలాగులు ఉండవు ఆ, హీరోకి, తను till the point where he learns language.
ఆ! అయ్యో! అస్ ఆహా! హుహు. హుహుహు.
అలాగే ఏదైనా చేద్దాం అనుకుని తర్వాత మళ్ళీ అమ్మో హీరో మరీ సైలెంట్ అయిపోతే బాగుండదేమో, హీరోయిన్ సైలెంట్ చేస్తే బాగుంటుంది, ఇలాంటి ఆలోచనలు ఇలాంటి అల్లరి ఏమైనా జరిగిందా?
<laughs> అలాంటి క్యాలిక్యులేషన్స్ ఏం లేవు సార్.
ఆ.
సో ఒకటి ఉన్నది ఏంటనంటే, నాకు ఫస్ట్ నుంచి ఇలాంటి సైలెంట్ లవ్ స్టోరీ చెప్పాలని ఎప్పటి నుంచో ఉంది సార్. చాలా సినిమాల్లో నేను ఈ మధ్యలో రాసిన కొన్ని సినిమాలు కూడా ఇంక్లూడ్ చేయడానికి ట్రై చేశాను. బట్ ఇది everything fall at one place అని అన్నట్టు ఫస్ట్ నుంచి ఒక ఒక డాన్సర్ డెఫ్ అండ్ మ్యూట్ అయితే ఎలా ఉంటుంది అన్నది హీరోయిన్ క్యారెక్టరైజేషన్ సార్. హీరోకి ఎప్పుడు అలాగా అలా పెట్టాలని అనుకోలేదు. ఎందుకనంటే నా కైండ్ ఆఫ్ ఐడియాలజీస్, నా కైండ్ ఆఫ్ థాట్స్ అన్నవి నేను హీరో ద్వారానే ప్రొజెక్ట్ చేసుకోవాలి అని అనుకుంటాను. సో ఖచ్చితంగా న్- న్- మీరు చూసినట్టయితే ఇప్పుడు రోషన్లో నేను వినిపిస్తాను రేపు మీరు చూసినప్పుడు నా ఐడియాలజీ ఏంటి, నా థాట్స్ ఏంటి అన్నది. సో ఫస్ట్ నుంచి ఆ ఆ ఉద్దేశం అయితే లేదు సార్. హీరో సైలెంట్ అయ్యి తర్వాత లేదు ఇటు పెడదాము అని అదేం లేదు. ఒక మురళీకృష్ణ అనేవాడు mowgli అన్న పేరాడు పెట్టుకొని ఊర్లో వాళ్ళందరూ అలా పిలుస్తూ ఉంటారు. అది తన క్యారెక్టరు. జంతువులతో ఎక్కువ ఇంటరాక్ట్ అవుతుంటాడు. సో మాట్లాడని వాటితోనే వాడి ఇంటరాక్షన్, ప్రేమ ఎక్కువ ఉంటుంది. అదే హీరోయిన్ రూపంలో మళ్ళీ వచ్చింది సార్, ఒక మనిషి రూపంలో. సో అది సార్ ఈ లవ్ స్టోరీ.